Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక జైనందన్ జానుకి తినిపిస్తూ ఉంటాడు. జై సార్ చాలు సార్, నా పొట్ట ఫుల్ అయిపోయింది సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఈ కొంచెం తిను జాను అని చెప్పి జైనందన్ జాను వద్దన్నా కూడా బలవంతంగా నోట్లో పెడుతూ ఉంటాడు. ఇక దాంతో జాను వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటి సార్ మీ ప్రేమ, మీ ప్రేమను చూస్తుంటే నాకు ధృతరాష్ట్రుడి ప్రేమ గుర్తుకు వస్తుంది అని జాను అంటూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ధృతరాష్ట్రుడి ప్రేమనే నేను చూపిస్తున్నాను జాను. లేకపోతే నాకు టిఫిన్ తినిపించమంటే నాకంటే నీకు ఆ కూరగాయల అతనే ఎక్కువైపోయాడా జాను? నన్ను వదిలిపెట్టి కూరగాయల అతని దగ్గరికి వెళ్ళావు కదా, వాణ్ణి వదిలిపెట్టను అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జైనందన్ అలానే ఆలోచిస్తూ ఉంటే, జై సార్ ఏంటి సార్ నేను వామిటింగ్ చేసుకుంటున్నా కూడా మీరు అలానే చూస్తున్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. సారీ జాను, నాకు నీపై ఎంత ప్రేమ ఉందో తెలియచేద్దాం అనుకున్నాను, దాని రిజల్ట్ ఇలా వచ్చింది అని చెప్పి జయనందన్ అంటాడు. ఏంటో సార్ ఒక్కొక్కసారి మీరు ఏం చేస్తారో నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి జాను కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న భాగ్యం, వామ్మో మా ఆయన చెప్పినట్టు వీడు మామూలోడు కాదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. వీడికి ఎట్టి పరిస్థితిలో నాకు చెవుడు మూగ లేదని తెలియకూడదు, తెలిసిందే అనుకో నన్ను చంపటానికి కూడా వెనకాడడు, నా ప్రాణం వీడి చేతుల్లో పోతుంది, పోయి పోయి నా మొగుడు తీసుకొచ్చి నన్ను వీడి చేతిలో పెట్టాడేంట్రా దేవుడా అని చెప్పి భాగ్యం మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు బసవరాజు కోపంగా నుంచొని ఉంటాడు. అప్పుడే తులసి సిద్ధు పార్టీ నుంచి ఇంటికి వస్తారు. బసవరాజు సిద్ధుని చూసి, రే సిద్ధు ఎక్కడికి వెళ్ళొస్తున్నారా మీరు, ఆ డ్రెస్సులేంటి మీరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నాన్న, చిన్న పార్టీ ఉంటే వెళ్ళాము అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మీరంతా ఏంటి ఇలా ఉన్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారు, ఏదో కంగారు పడుతున్నట్టు అనిపిస్తుంది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంకా కీర్తి ఇంటికి రాలేదురా, కీర్తి గురించే చూస్తున్నాము అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కీర్తి ఇంకా ఇంటికి రాలేదా, మరి నాకు ఆ విషయం చెప్పలేదేంటి నాన్న, కీర్తి ఎక్కడ ఉన్నా నేను తీసుకొచ్చేదాన్ని కదా అని చెప్పి సిద్ధు అంటాడు. పర్వాలేదులే సిద్ధు, నువ్వు నీ పెళ్ళంతో సినిమాలు షికార్లకి తిరుగుతూ ఉండు, కీర్తి వస్తున్నానని ఫోన్ చేసిందిలే అని చెప్పి బసవరాజు అంటాడు. సరే నానా అని చెప్పి సిద్ధు రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏంటండి సిద్ధుకు అబద్ధం చెప్పారు అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పక నిజం చెప్పమంటావా విశాలాక్షి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. కీర్తిని ఆ లక్ష్మి వాళ్ళు తీసుకెళ్లారని తెలిస్తే సిద్ధు వెళ్ళి కీర్తిని తీసుకొస్తాడు కదండి అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. సిద్ధు వెళ్ళి కీర్తిని తీసుకురాడు. కీర్తి మంచి పని చేసిందని కీర్తిని పొగుడతాడు. పర్మనెంట్గా కీర్తిని అక్కడే ఉంచే ప్రయత్నం చేస్తాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అవునరా బసవా, నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావు.
వెళ్ళరా, వెళ్ళి ఆ లక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మన కీర్తిని తీసుకురారా అని చెప్పి బసవరాజుకి వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. కాసేపు వెయిట్ చేద్దామమ్మా, ఆ తర్వాత వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇంకా వెయిట్ చేయటం ఏంటండి, ఇప్పటికే టైము పన్నెండు అయింది అని చెప్పి విశాలాక్షి అంటుంది. రేపు ఉదయమే వెళ్తాలే విశాలాక్షి, కీర్తి వస్తుందేమో ఎదురు చూద్దాం అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఒరే బసవా, నీకు పిచ్చిగాని పట్టిందా ఏంట్రా? ఆ లక్ష్మి కీర్తిని తీసుకెళ్ళిందని మన మనిషి చెప్తున్నాడు కదరా, ఆ లక్ష్మి మళ్ళీ కీర్తిని పంపిస్తుందని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి బసవరాజుకి వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. కాసేపు కీర్తి కోసం ఎదురు చూద్దామమ్మా, కీర్తి రాకపోతే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం, తొందరపట్టం ఎందుకు అని చెప్పి బసవరాజు అంటాడు. సరేరా బసవ అని చెప్పి వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. విశాలాక్షి, కీర్తి రాత్రి ఇంటికి వచ్చిందా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఎక్కడండి, కీర్తి ఇంటికి రాలేదు, కీర్తి కోసం ఎదురు చూస్తూనే కూర్చున్నాను అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. బసవ, ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు, వెళ్ళరా, వెళ్ళి కీర్తిని తీసుకురా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు కోపంగా లక్ష్మి వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు తులసి హడావుడిగా ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. ఫ్రెండు నువ్వు కూడా రెడీ అవ్వు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఖుషి, మీ అమ్మను తీసుకెళ్ళటానికి ఆఫీస్ వెహికల్ వస్తుందని చెప్పింది కదా, అందుకే రెడీ అవ్వట్లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. కానీ నన్ను నువ్వే దించాలి కదా ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటుంది. ఖుషి, స్కూల్ దగ్గర నేను నిన్ను డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తానమ్మా అని చెప్పి తులసి అంటుంది. లేదు తులసి, నేను ఫ్రెండ్తోనే వెళ్తాను అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఖుషి నాతో వస్తా అంటుంది కదా, నేను జాగ్రత్తగా ఖుషిని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాను, అలాగే స్కూల్ అయిపోయిన తర్వాత పికప్ చేసుకుంటాను, ఖుషి గురించి నువ్వు బాధపడకు తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అవునమ్మా, ఫ్రెండ్ దగ్గర ఉంటే నాకు నీ దగ్గర ఉంటే ఎంత సేఫ్ అనిపిస్తుందో అంత సేఫ్గా ఫ్రెండ్ దగ్గర కూడా ఉంటాను, నాకు ఫ్రెండ్ దగ్గర ఎలాంటి భయం లేదు, నువ్వు సంతోషంగా వెళ్ళిరమ్మా అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఖుషిని ముద్దు పెట్టుకొని ఇక ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు బసవరాజు కోపంగా లక్ష్మీ సేనయ్యల ఇంటికి వెళ్తాడు. బసవరాజుని సేనయ్య చూసి రండి బావగారు అని చెప్పి అంటూ ఉంటాడు. మీతో మర్యాదలు చేపించుకోవడానికి నేనేమి మీ ఇంటికి రాలేదు, నా కూతురు కీర్తిని ఎక్కడ దాచిపెట్టారు చెప్పండి అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. కీర్తి లోపల పడుకుంది బావగారు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. రే కీర్తి ఎక్కడ ఉందో వెతికి తీసుకురండి అని బసవరాజు తన మనుషుల్ని లక్ష్మి వాళ్ళ ఇంట్లోకి పంపిస్తూ ఉంటాడు. అన్నయ్య గారు ఒక్క నిమిషం ఆగండి, ఇది పరువు గల్లా ఆడవాళ్ళు బ్రతికే ఇల్లు, దయచేసి మీ మనుషుల్ని లోపలికి పంపించకండి, కీర్తిని నేను తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే త్వరగా వెళ్ళి నా కూతుర్ని తీసుకురా అని బసవరాజు చెప్పడంతో ఇక లక్ష్మి లోపలికి వెళ్తుంది. బెడ్ మీద కీర్తి కనిపించకపోవడంతో లక్ష్మి షాక్ అయ్యి కీర్తి కీర్తి అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఏమైంది అని బసవరాజు కోపంగా అడుగుతూ ఉంటాడు. అన్నయ్య కీర్తి కనిపించట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది, నా కూతుర్ని దాచిపెట్టి కనిపించట్లేదని నాటకం ఆడుతున్నావా? అసలు నా కూతుర్ని నీ ఇంటికి తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నిన్న నేను మెడికల్ షాప్ దగ్గర నుంచి వస్తుంటే కీర్తి కళ్ళు తిరిగి పడిపోయింది అన్నయ్య గారు, కీర్తి కళ్ళు తిరిగి పడిపోయిందని స్పృహలో లేదని ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. డ్రామాలు మొదలు పెట్టారా? కావాలనే నా కూతుర్ని తీసుకొచ్చి నాటకాలు చేస్తున్నారు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అయ్యో మేం చెప్పేది నిజం అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. డేయ్ ఏం చూస్తున్నారా? నా కూతురు ఎక్కడ ఉందో తెలియాలంటే వీళ్ళను పోలీసులకు అప్పచెప్పాలి. పోలీసులు వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేస్తేనే నా కూతురు ఎక్కడ ఉందో తెలుస్తుంది అని చెప్పి బసవరాజు అంటాడు. చూసింది చాలు, వీళ్ళను మన జీబులో ఎక్కించండి, పోలీసులకు అప్పచెప్దాం అని చెప్పి బసవరాజు అంటాడు. హలో హలో బసవరాజు గారు, ఇది మీ ఇల్లు కాదు. మీ ఇంటికి వస్తే మీరు దౌర్జన్యం ప్రదర్శించారు. ఇది మా ఇల్లు, మా ఇంటికి వచ్చి మా అమ్మ నాన్నలను లాక్కెళ్తున్నారేంటి అని చెప్పి సంతోష్ అంటాడు. ఇక దాంతో బసవరాజు అతని మనుషులు సంతోష్ని పక్కకు నెట్టేసి, వాణిని పక్కకు నెట్టేసి సీనయ్య లక్ష్మిలను వాళ్ళ జీపులో ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. ఏమండి, అత్తయ్య మామయ్యను వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారండి, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి వాణి అంటూ ఉంటుంది. వాళ్లకు ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. మంచికి పోతే మనకు ఎప్పుడు చెడే ఎదురు వస్తుంది. అసలు కళ్ళు తిరిగి పడిపోయిన కీర్తిని ఎవరు తీసుకురమ్మన్నారు వీళ్ళ ఇంటికి? కీర్తి ఇంటికి వస్తుందంటేనే సమస్యని నేను ముందే చెప్పాను, నా మాట కొంచెం కూడా లెక్క చెయ్యరు. ఇక నేనేం చేయను ఇప్పుడు అని చెప్పి సంతోష్ అంటాడు. మీరేం చెయ్యకపోయినా సరే నేను చేయాల్సింది చేస్తాను అని చెప్పి వాణి పరిగెత్తుకుంటూ బసవరాజు ఇంటికి వెళ్తుంది. తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. తులసి పరిగెత్తుకుంటూ కిందికి వచ్చి, వదినా ఏమైంది, ఎందుకు కంగారుగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తులసి ఏం జరిగిందంటే అని చెప్పి వాణి జరిగిందంతా కూడా తులసికి చెప్తూ ఉంటుంది. తులసి పక్కనే సిద్ధు కూడా ఉంటాడు. మీరు కంగారు పడకండి, కనిపించకుండా పోయినా నా చెల్లెల్ని అలాగే తులసి వాళ్ళ అమ్మా నాన్నలను ఎక్కడ ఉన్నా సరే తీసుకొచ్చి అప్పచెప్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే సిద్ధు బసవరాజుకి ఫోన్ చేస్తాడు. ఇక బసవరాజు ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా సిద్ధు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మక్కని మామయ్యను ఎక్కడుంచారు నాన్న అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తప్పు చేసిన వాళ్ళు ఎక్కడుంటారా, పోలీస్ స్టేషన్లో ఉన్నారు అని చెప్పి బసవరాజు అంటాడు. ప్లీజ్ నాన్న, వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు, కీర్తిని తీసుకొచ్చి మీ ముందు నిల్చోబెడతాను, మీరు వాళ్ళను వదిలిపెట్టండి నాన్న అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. లేదు సిద్ధు, నా కూతురు కీర్తి నా ఇంటికి తిరిగి వచ్చే వరకు వీళ్ళు పోలీస్ స్టేషన్లోనే ఉంటారు. పోలీసుల దెబ్బలకి వీళ్ళు నా కూతుర్ని ఎక్కడ దాచిపెట్టారో చెప్తారు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అయ్యో నాన్న, మీరు పొరపాటు పడుతున్నారు. లక్ష్మక్క మామయ్య కీర్తిని ఏం చేస్తారు చెప్పు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటారు. కీర్తిని కిడ్నాప్ చేశారా వీళ్ళే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మీరు పొరపాటు పడుతున్నారని చెప్తున్నాను కదా, ఇప్పుడే నేను కీర్తిని వెతికి తీసుకొస్తాను, అప్పటి వరకు వాళ్ళను కొట్టొద్దని మీరే చెప్పండి నాన్న అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కొట్టకపోతే వీళ్ళు నిజం ఎలా బయట పెడతారా అని చెప్పి బసవరాజు కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. తులసి కంగారు పడకు, మీ అమ్మ నాన్నకు ఏం కాదు, కీర్తి ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు వెళ్తూ ఉంటాడు. నేను కూడా వస్తానండి అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి సిద్ధు కీర్తిని వెతుక్కుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. కీర్తి వదిన ఎక్కడ ఉందో, కీర్తి వదిన దొరకకపోతే మామయ్య గారు మా అమ్మ నాన్నల్ని పోలీసులతో కొట్టిస్తారు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు తులసి, లక్ష్మక్కకు మావయ్యకు ఏం కాదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు, ఏంటి ఎస్ఐ గారు తప్పు చేసిన వాళ్ళను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పినా కూడా అలా చూస్తూ ఉన్నారు, మీ స్టైల్లో మీరు ఎంక్వైరీ చేస్తేనే కదా నా కూతురిని ఎక్కడ కిడ్నాప్ చేసి దాచిపెట్టారో బయటకు వస్తుంది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. కానిస్టేబుల్స్ థర్డ్ డిగ్రీ ప్రదర్శించడానికి లాఠీలు సిద్ధం చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక లాఠీలన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటారు. లక్ష్మీ సేనయ్య భయపడుతూ ఉంటారు. అన్నయ్య గారు మేము చెప్పేది నిజమండి, కీర్తిని మేము ఎక్కడ దాచిపెట్టలేదండి, అసలు కీర్తిని మేము కిడ్నాప్ చేయటం ఏంటండి, కీర్తి పొద్దుటి వరకు మా ఇంట్లోనే ఉంది, కళ్ళు తిరిగి పడిపోయింది కదా అని ఇంటికి తీసుకొచ్చాను, ఉన్నట్టుండి కీర్తి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు నా కూతురు కళ్ళు తిరిగి పడిపోతే మీ ఇంటికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక మరోవైపు తులసి సిద్ధు కీర్తిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే కీర్తి గుడిలో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. తులసి కీర్తిని చూసి, ఏమండి ఒక్కసారి బైక్ ఆఫ్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. సిద్ధు బైక్ ఆఫ్ చేసి ఏమైంది తులసి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కీర్తి వదిన అదిగోండి గుడిలో నుంచి వస్తుంది అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు తులసి కీర్తి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. కీర్తి నువ్విక్కడున్నావా? నిన్ను శ్రీనివాస్ మావయ్య లక్ష్మీ అత్తయ్య కిడ్నాప్ చేశారని నాన్న లక్ష్మక్క వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టించారు. పోలీసులు లక్ష్మక్కను మామయ్యను కొడుతున్నారు. కీర్తి అసలు ఏం జరిగింది, రాత్రంతా నువ్వు ఎందుకు ఇంటికి రాలేదు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నిన్న కళ్ళు తిరిగి పడిపోయాను, అత్తయ్య నన్ను ఇంటికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేపించి నీరసంగా ఉన్నానని జ్యూస్ తాపించి నీరసంగా ఉన్నానని అక్కడే పడుకోమన్నారన్నయ్య, అందుకే పడుకున్నాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. లక్ష్మక్క నీ గురించి మంచిగా ఆలోచించి డాక్టర్ని పిలిపించి మరీ ట్రీట్మెంట్ చేపించింది. అలాంటి లక్ష్మక్కకు అక్కడ అన్యాయం జరుగుతుంది, పోలీసులు కొడుతున్నారు కీర్తి, నువ్వు వచ్చి నిన్ను లక్ష్మక్క కిడ్నాప్ చేయలేదని చెప్పు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. పద సిద్ధు వెళ్దాం అని చెప్పి కీర్తి కీర్తి చెప్తూ ఉంటుంది. ఏమండి నేను ఇంటికి వెళ్తాను, మీరు వదిన్ని తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్ళండి అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు కీర్తి ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. మరోవైపు పోలీసులు లక్ష్మి సేనయ్యలను కొట్టబోతూ ఉండగా ఆగండి ఎస్ఐ గారు అని చెప్పి కీర్తి అంటుంది. ఇక అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. ఎదురుగా కీర్తి ఉంటుంది. అమ్మా కీర్తి, వచ్చేసావమ్మా? నిన్ను ఈ లక్ష్మి వాళ్ళే కిడ్నాప్ చేశారు కదమ్మా, చెప్పమ్మా పోలీసు వాళ్లకు, ఈ లక్ష్మి సేనయ్యను పోలీసులు బాగా కొడతారు అని చెప్పి బసవరాజ్ అంటాడు. నానా మీరు పొరపాటు పడ్డారు, అత్తయ్య నన్ను కాపాడిందే కానీ నన్ను కిడ్నాప్ చేయలేదు నాన్న అని చెప్పి కీర్తి చెప్తుంది. ఆ మాట వినగానే బసవరాజు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.